కూడా భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో రాజ్ న్యూస్ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. క్యాలెండర్ ను ఆలయ కమిటీ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్, ఆలయ కమిటీ ఈవో శశిధర్ ఆవిష్కరించారు. రాజ్ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఆలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. శివరాత్రి పర్వదినాన ప్రాముఖ్యతను ప్రజలకు చేరవేయడంలో రాజ్ న్యూస్ యాజమాన్యం చేస్తున్న కృషిని ఆయన ప్రశంసించారు.
ఛానల్ వారికి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించడము మరి మాకెంతో సంతోషకరమైన విషయము. మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానము మరి యొక్క పాలక మండలి సంబంధించిన ఒక యాడ్ను మీ యొక్క పేపర్ యాడ్ news క్యాలెండర్ కి ఇవ్వడము మాకెంతో సంతోషకరమైన విషయం. మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం మరి వచ్చే శివరాత్రికి news ఛానల్ ద్వారా, మీ రాజ్ న్యూస్ ఛానల్ ద్వారా మా యొక్క దేవస్థానానికి రేపు జరగబోయే బ్రహ్మోత్సవాలను మంచిగా తిలకించి మరి ప్రజలకు ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున ప్రజలకు చేరే విధంగా మీ ఛానల్ మా యొక్క సహకారాన్ని అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ thank you.
Raj news వారు ఈ రోజున క్యాలెండర్ ని ప్రారంభోత్సవం చేసిన మా చైర్మన్ గారు ఈ రోజు భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధానంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ శుభవేళ ఇంకా మాకు శివరాత్రి ఎంతో దూరంలో లేదు, అతి సమీపంలోకి విచ్చేసింది. క్యాలెండర్ ఆవిష్కరించడంతో పాటు మా బ్రహ్మోత్సవాలన్నీ కూడా మంగళప్రదంగా జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాలలో అన్నిట్లో కూడా ఈ రాజ్ న్యూస్ వాళ్ళు వచ్చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరువలో తీసుకుపోయి అందరికీ ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క విశేషాలు, లీలలను, ఈ ఉత్సవాల కార్యక్రమాలన్నీ కూడా తిలకింపజేసేటటువంటి భాగ్యాన్ని కలిగిస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రెండో నెల ఫిబ్రవరి నెలలోనే పద్నాలుగో తేదీ నుండి ఆరంభమై పద్దెనిమిది వరకు ఉత్సవాలు జరుగుతాయి. వాటి వివరాలన్నీ కూడా మీకు అందజేస్తాం. ఈ కార్యక్రమాలలో భాగంగా ముఖ్యంగా పదిహేనో తేదీ నాడు మహాశివరాత్రి ఉంటుంది. ఆ శివరాత్రి విశేషాలన్నీ కూడా, అలాగే మరుసటి రోజు కళ్యాణోత్సవం, ఆ తర్వాత వసంతోత్సవం, అట్లా ఒకటి ఒకటి ఒక్కొక్క రోజున ఐదు రోజులు కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాలలో మీరందరూ భాగస్వాములై ఈ భక్తులందరికీ స్వామివారి యొక్క విశేషాలను తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాం. రాజ్ న్యూస్ వాళ్ళకి మా దేవస్థానం పక్షాన, మా ఈవో గారి పక్షాన, మా చైర్మన్ గారి పక్షాన, మా పాలక మండలి వర్గం పక్షాన మేమందరూ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. శుభం భూయాత్.
Raj news channel.